సెలబ్రిటీలకైనా సాధారణ మనుషులకైనా సెన్సిటివిటీ అనేది కొన్ని విషయాల్లో స్పష్టంగా కనిపిస్తూనే ఉంటుంది. అలా జీవితానికి భాగస్వామిగా వచ్చిన వాడిని విధి దూరం చేస్తే అతని జ్ఞాపకాలతో ఉండిపోవాలనుకుంటూ సింగిల్గా ఉంటున్న తారలు ఎవరో ఇప్పుడు చూద్దాం. ప్రేమ ఖైదీతో తెలుగులో బ్రేక్ అందుకుని బావా బావమరిదితో బ్లాక్ బస్టర్ చూసిన హీరోయిన్ మాలాశ్రీ. ఈమె భర్త రాము ఇటీవల 2021లో కాలం చేయడం జరిగింది. అయితే మాలశ్రీ రెండో పెళ్లి అనే మాటే లేదు, అతని జ్ఞాపకాలతోనే బ్రతికేస్తానని తెలియజేయడం జరిగింది. ఈమెలాగే హీరోయిన్ మీనా కూడా తెలుగు, తమిళ్, మలయాళంలో అగ్ర కథానాయకులతో ఆడిపాడిన ఈ తార ఇప్పుడు కూడా సెకండ్ హీరోయిన్ గా చిత్రాలు చేస్తుంది. ఈమె భర్త విద్యాసాగర్ 2022లో చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఈమె రెండో పెళ్లి అంటూ వివిధ మాధ్యమాల్లో వార్తలు వస్తున్నా అందులో నిజం లేదని ఈమె కొట్టిపడేస్తూనే ఉన్నారు. ఇంకా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అలరించిన నటి సురేఖ వాణి. ఈమె భర్త సురేష్ తేజ 2019లో హఠాన్మరణం చెందడం జరిగింది. అయితే కూతురు భవిష్యత్తు పాడు చేసుకోకూడదని ఈమె కూడా మళ్లీ పెళ్లి అన్న మాటను పక్కన పెట్టేసినట్లు తెలుస్తుంది. ఇంకా హీరోయిన్ శాంతిప్రియ తెలుగు, తమిళ్లో 90s లో పలు చిత్రాలు చేసిన తార ఈమె. ఈమె భర్త సిద్ధార్థ రాయ్ 2004లో కాలం చేయడం జరిగింది. అప్పటి నుండి ఈమె సింగిల్ లైఫ్ నే లీడ్ చేస్తున్నారు. ఈమెలాగే ఈమె సోదరి భానుప్రియ కూడా ఈమె భర్త ఆదర్శ్ కౌశల్ 2005లో కాలం చేయడం జరిగింది. కానీ ఈమె కూడా మరో పెళ్లి మాట ఎత్తకుండా ఉండిపోవడం జరిగింది. ఇంకా ఎలా చెప్పుకుంటే హీరోయిన్ సుమలత, డిస్కో శాంతి, సుప్రియలు కూడా ఉన్నారు. వీరు భాగస్వాములు వీరిని విడిచిపోయిన వారి జ్ఞాపకాలతో ముందున్న జీవితాన్ని ఆనందం నింపుకొని జీవించడానికే సిద్ధమయ్యారు వీరంతా.